జై బోలో అంబేద్కర్ మహారాజ్ కి, జై బోలో అంబేద్కర్ మహారాజ్ కి. ఈరోజు NDA కూటమి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన కాబోయే ఎమ్మెల్యే గారు మద్దిపాటి వెంకటరాజు గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దొడ్డిగల సువర్ణరాజు గారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఈ సభ విజయం సభ. ఏదైతే NDA కూటమి ఏర్పడిందో ఈ NDA కూటమిలో ఏ అభ్యర్థి అయినా విజయం సాధించేస్తారు. మనం ఆల్రెడీ సాధించినట్టే లెక్క. కొన్ని కొన్ని పొరపాట్లు ఉంటాయి, ఇంట్లో ఇద్దరు అన్నదమ్ముల మధ్యలోనే పొరపాట్లు ఉంటాయి. కనుక రాజకీయ పార్టీ అనేది గ్రూపులు అనేది కామం. కానీ ఏ గ్రూపులు ఎలా కలపాలనేది మన గ్రూపులు లేని రాజకీయ పార్టీ ఉందంటే అది రాజకీయ పార్టీ కాదు, స్వచ్ఛంద సేవా సంస్థ. రాజకీయ పార్టీలో 10 గ్రూపులు ఉంటాయి. కానీ పెద్దలందరూ విషయాన్ని తెలుసుకుని మనం అలిగేది మద్దిపాటి వెంకటరాజు గారి మీద కాదు, NDA కూటమి మీద. NDA కూటమి మీద, నారా చంద్రబాబు నాయుడు మీద, ఇద్దరి మీద అలుగుతున్నాం మనం. మీరు అర్థం చేసుకోండి. మీరు పెద్ద మనిషి చేసుకుని చాలా చాలా పెద్ద మనుషులు చేసుకుని వెంకటరాజు గారి కోసం ఒక వ్యక్తి ఎవరో నా దగ్గర ఉన్నారు, ఆయనకి కొద్దిగా పొగరు ఎక్కువని. అది పొగరు కాదు, నిజాయితీ కూడిన పొగరు. నిజాయితీ ఉన్న వ్యక్తికి ఎవరికైనా పొగరు ఉంటుంది. పొగరున్నవాడే నిజమైన నాయకుడు. అది మా పవన్ కళ్యాణ్ గారు కూడా పొగరు ఉంటుంది, నిజమైన నాయకుడు కాబట్టి. మనం అలా ఏ ఊరు వెళ్ళినా కానీ జనసేన టీడీపీ నాయకుడికి నేను కోరేది ఏంటంటే, అన్న వెంకటరాజు గారు అన్న, మీరు ఏ ఊరు వెళ్ళినా ఆ ఊర్లో జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ముందు పెట్టి మీరు ప్రసారానికి వెళ్ళండి. మనం భారీ మెజార్టీతో గెలుస్తాం. మిగతా ఊరు వెళ్ళినా కానీ ఆ ఊరు వెనకాల ఉండండి. ఏ ఊరు నాయకులకి ఆ ఊరిని ప్రాధాన్యత కల్పించండి. వాళ్ళ కసి బలం పెరుగుతుంది వాళ్ళకి. ఈ ఊరు ఆ ఊరు వెళ్ళి, ఆ ఊరు ఆ ఊరు వెళ్తే మనం సంఖ్య బలం పెరగదు. ఏ ఊరు గ్రామానికి, ఏ గ్రామానికి ఉన్న నాయకుడికి ఆ గ్రామ నాయకుడికి మనం ముందు పెడితే అతను మరింత బలంగా మన పార్టీ కోసం పనిచేస్తారు. ఈ విషయాన్ని తెలియజేసుకుంటాను. అలాగే మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి నమస్కారం. సాక్షి వాళ్ళు ఎవరు ఉన్నారండి? ఉంటే కనుక ప్రత్యేక నమస్కారాలు. ఎందుకంటే మేము 5ంటి మీటింగ్ అంటాం, మీరు 3ంటికి వచ్చి ఖాళీ కుర్చీలు చేస్తారు. మేము మీటింగ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత 11 వచ్చి ఖాళీ కుర్చీలు వేస్తారు. ఖాళీ కుర్చీలు మా దగ్గర ఖాళీగా ఉండవయ్యా, మీయే ఖాళీ కుర్చీలు. మీ పార్టీ ఆటోమేటిక్గా ఖాళీ అయిపోతుంది. మీ నాయకుడు సిద్ధమన్నాడు, నిన్ను చంచల్గూడ జైలు పంపాలంటే మేము సిద్ధం, NDA కూటమి సిద్ధం. నిన్ను ఇంటికి పంపి వారం రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత లావాదేవీలు తీర్చిన తర్వాత నిన్ను చంచల్గూడ జైలుకి మేము కంపల్సరీ పంపిస్తాం. ఇది రాసి పెట్టుకో. దిశ చట్టం తెచ్చాడు. దిశ చట్టం తెచ్చి తల్లిని చెల్లిని గెంటాడు. ముందు ఇతని మీద దిశ చట్టం కట్టేసి బొక్కలే వెళ్ళారు. తల్లికి దిక్కులేదు, చెల్లికి దిక్కులేదు, తల్లిని గెంటేశాడు. చిన్నాన్న కూతురు కూడా అన్నా నా తండ్రి చంపాడు ఎవడంటే ఆడు మనోడే, వెనకాల ఉన్నాడు మనోడే, నువ్వు కంగారు పడకు. ఆడు కూడా బొక్కలు మింగుతాం. మా ప్రభుత్వం రాగానే నీ చిన్నాన్న చంపింది నీకు ఎలాగో చేత కాలేదో, మా NDA ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ చిన్నాన్న చంపుడు మేము జైల్లో మింగుతామని చెప్పి తెలియజేస్తున్నా. ఈ రోజున ఎంత దరిద్రమైన పాలన, నేనైతే 4 ఎలక్షన్ చూశాను కానీ ఎంత సన్నాసైన సీఎం అని నేను ఎక్కడ చూడలేదు. ఓ పక్కన ఆడబిడ్డలు అత్యాచారం చేస్తుంటే ఒక 5 లక్షలు 10 లక్షలు ఇచ్చేయడు, వదిలిచ్చేయడు. మరి నీ ఇంట్లో ఆడపిల్లలు కొడితే వెంటనే మనం తీసుకెళ్ళిపోతే వీడియోలు చూస్తున్నాడు, కొడుతుంటే వీడియో పెట్టాలంట. అటువంటి దౌర్భాగ్యమైన సైకో ఈ జగన్. ఈ సైకో గారిని మనం పంపాలంటే చాలా మంది అంటాడు, మా అన్నయ్య సింహం, మేము సింగిల్ పోతున్నాం, మీరందరూ కలిపోతున్నారు. వారు బాబు ఊర్లో గజ్జి కుక్క పడిందనుకో, పిచ్చి కుక్క పడిందనుకో ఊరందరూ ఆగిపోతారు. ఆడు మేము కాదు, ఇది కాదు. నేను పిచ్చి కుక్కలాగా తరిమి కొట్టి ఈ NDA కూట మీద నీ సిగ్గు వచ్చేలాగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. నీకు ఇది లాస్ట్ ఎలక్షన్, నీ రాజకీయ జీవిత చరిత్ర కూడా ఈ సంవత్సరంతో అంతమైపోతుంది. రాసి పెట్టుకో జగన్, ఇదే లాస్ట్ ఫైనల్. మీరు మా టీడీపీ నాయకులు కానీ, మా జనసేన నాయకులు కానీ, మా బీజేపీ నాయకులు కానీ ఏదైనా కానీ మీరు దాడి చేస్తే ప్రతి దాడికి మేము సిద్ధం, ప్రతి దాడికి మేము సిద్ధం. మేమేమి గాజులు వేసుకోలే, మేము ఉప్పు కారం తిన్నాం, తెలుసుకో. తర్వాత మొన్న వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని బొమ్మలు పెట్టి బాక్సింగ్ గుర్తెత్తున్నాడు సైకిల్ కొలతో. ఆ జగన్ గారి మందికి ఏళ్ళ సైకిల్ అయిపోయారు. ఒక్కసారి నరేంద్ర మోడీ ఫోటో పెట్టి కొట్టించవయ్యా, నీ పని చూస్తాను నేను. ఒక్కసారి నరేంద్ర మోడీ ఫోటో పెట్టి ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కొట్టావు కదా, అలా ఒక్కసారి కొట్టించే నీ జీవితంలో బయటకు వస్తావా? నీ జీవితంలో బయటకు రారు. నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా డబ్బులు 5,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ బ్రాందీ షాపులు అమ్మిన డబ్బులు అంతా జగన్దే. ఆ డబ్బులు ఎక్కడెక్కడ డబ్బు చేసాడు. 5,000 తీసుకోండి, చక్కగా సైకిల్ గుర్తు కొట్టేయండి. 5,000 తీసేసుకోండి. 5,000 డబ్బులు జగన్మోహన్ రెడ్డి కాదు, మనం కష్టపడి సాయంత్రం అయ్యేటప్పటికి మన ఒళ్ళు మర్చిపోవడానికి ఒక క్వార్టర్ ఇస్తే ఆ క్వార్టర్ని 17 రూపాయలు పెట్టిన క్వార్టర్ని 250 రూపాయల నుంచి 400 రూపాయలు అమ్ముతున్నాడు. ఆ డబ్బు మందే, మన రక్తమే. చాలా మంది ఈ మద్యం తాగి ఆడబిడ్డలు బొట్టులు జారిపోయిన చాలా మంది ఉన్నారు. ఈ ఉసురు తగులుతుంది జగన్మోహన్ రెడ్డికి, ఈ ఉసురు తగులుతుంది కంపల్సరీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు దిగిపోవడానికి సిద్ధంగా ఉండు, మేము ఎక్కడానికి సిద్ధం. నువ్వు దిగిపోవడానికి సిద్ధంగా ఉండు, మేము ఎక్కడానికి సిద్ధం. అలాగే ఇక్కడ మద్దిపాటి వెంకటరాజు అన్న వైసీపీ నుంచి మరి మా దళిత ఆడపడుచు అని కేసీఆర్ తరఫు ఆవిడ నిలబడుతున్నారు.